కాదమ్మా, ఇప్పుడు ఈశ్వరమ్మ అంటే ఎవరు? శివుడు కదా. మళ్ళీ అలాంటి శివుడి పేరు తీసేసి మీరు ఈ రూతమ్మ రౌతమ్మ అసలు ఆ పేరు మన భారతదేశానికి సంబంధం లేదు కదా.
అంటే ఇక్కడ లేనిది అక్కడ ఉన్నది ఏంటో చెప్పండి.
ఎక్కడ లేనిది అక్కడ లేనిది కదా. చర్చిలో పోతే బాగుంటది, కాలు నొప్పులు నడుము నొప్పులు ఉంటే అట్ట పోయినా.
కాలు నొప్పులు నడుము నొప్పులు అంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
అంటే చాలా ఇన్నోసెంట్ గా మాట్లాడుతున్నాను, జస్ట్ కాళ్ళ నొప్పులు, కడుపు నొప్పి, నడుము నొప్పి అని చెప్పేసి అట్లా మతం మారారు అంతే. కానీ
అంటే చర్చికి వెళ్తే కాలు నొప్పి నడుము నొప్పులు మాయమైపోయాయి.
పోతే యేసు రక్తం తీసి ప్రార్థన చేస్తే కొంచెం అట్ట ఉంటది అని అట్ట అలాగా అట్ట అట్ట.
అన్ని సంవత్సరాల నుంచి ఏసు రక్తం మిగిలిందంటారా? మిగిలిందా? అన్ని సంవత్సరాల నుంచి ఏసు రక్తం ఉందంటారా? 2000 సంవత్సరాలు అయిపోయింది అన్నారు. డ్రాప్ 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 వాళ్ళు కలుపుకుంటూ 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 పోతే ఇన్ని సంవత్సరాలు ఆ రక్తం వస్తుంటారా మనకి? కొంచెమైనా ఆలోచించాలి.
కొంచెం ఆలోచించండి. మనది హిందూ దేశం, హిందూ ధర్మం, అసలు అది మన భారతదేశానికి సంబంధం లేదు.
జై శ్రీరామ్, అందరికీ నమస్కారం అండి. హే గర్ల్స్, హాయ్. అయితే అంటే ఏంటి అసలు? ఇదిగోండి రొట్టిది. అది బయట కొనుక్కోడు రొట్టె కొంటారు, కానీ దీన్ని మీకు ఇచ్చినప్పుడు మీరు ఊహించుకొని తినమంటారు. దీన్ని యేసు ఆ శరీరం అట ఇది. నాకైతే ఆ కేక్ వేస్ట్ కదా, నాకెందుకు డబ్బులు దండు కదా, అంత అవసరమా మనకి? మా ఊర్లో రౌండ్ బ్రెడ్ కూడా దొరకలేదు, ఇదే దొరికింది నాకు. అయితే ఈ రొట్టెని శరీరం, ఏసు శరీరం అనుకోని వాళ్ళు ఇస్తారు. అది ఎంత దరిద్రంగా ఉందో చూసారా? ఆ ఏసు రక్తం అని ఇది ఇస్తారు. ఇప్పుడు మన హిందువులారా మీకు చెప్తాను, దయచేసి ఎవరు వెళ్ళకండి. అయితే చూడండి, ఏసు రక్తం అని చెప్పేసి ద్రాక్ష రసాన్ని ఇస్తారు కదా, తర్వాత ఏసు శరీరం అని రొట్టె ముక్కలు ఇస్తారు. మీరు నిజంగా ఒకసారి ఊహించుకోండి, అది నిజంగా శరీరం రక్తం అయి ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి మీకు ప్రాక్టికల్ చూపిస్తున్నాను. నిజంగా మనం పిశాచులమా? ఆయన పిశాచులా? అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. రక్తాలు శరీరాలు తినడం ఏంటి? ఇప్పుడు ఏసు లేడు కానీ ఏసు ఉంటుంటే గనక ఏసుకి ఈల మరొక రెండు మేలు వేసేసి ఆ రక్తం లాగేసి మొత్తం అందరికి పంచుకొని కూర్చుండ్రు. అంత స్వార్థపరులు ఈ పాస్టర్స్. ఈ విధంగా చూడండి, ఇప్పుడు ఇది ఏసు రక్తం అట, ఇది ఏసు శరీరం అట. మనం వాళ్ళు చెప్పిందే, మనం కొత్తగా పుట్టించడం లేదు, మళ్ళీ ఆడిపోసుకోకండి. ఇప్పుడు నిజంగా ప్రాక్టికల్ గా చేస్తే గనక మనకి ఇది అవసరమా? ఈ రక్తంతో కూడుకున్న రొట్టి మనకు అవసరమా? ఈ మనం ఏం పిశాచులం కాం కదా. ఇది ఇంత దరిద్రంగా ఎవరైనా ఎక్కడైనా ఉందా? ఈ రక్తాలు ఈ శరీరాలు తినే బుద్ధి ఎవరు? రాక్షసులు కదా, పిశాచులు. మనం కాదు కదా. ఈ విధంగా తయారు చేస్తున్నారు చర్చిలోకి వచ్చిన వాళ్ళకి. రక్తం అని చెప్పేసి ద్రాక్షరసము, శరీరం అని చెప్పేసి రొట్టి, ఈ విధంగా ఇస్తున్నారు. ఇప్పుడు ఇదే కనుక నాకు అనుకోండి, ఇది ఎవరైనా అసలు చూసారా బాబోయ్, వద్దొద్దోలమ్మ నాకొద్దు ఈ రక్తం, వద్దొద్దోలమ్మ నాకొద్దు ఈ పాపం, వద్దొద్దోలమ్మ నాకొద్దు ఈ రక్తం, వద్దొద్దోలమ్మ నాకొద్దు ఈ పాపం.